నశించిపోతున్నటువంటి నా ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో వారి జీవితాన్ని లోకానికి, పాపానికి, వ్యర్థమైన వాటికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరూ తమ జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. నా దేవుడి ప్రాంతంలో ఒక్కరినైనా దేవుని వైపు నడిపించాలని, దేవునిలో నిలవబెట్టాలని ఈ ప్రాంతం పట్ల దేవుడు నాకు ఒక ప్రత్యేకమైనటువంటి భారాన్ని నా హృదయంలో ఉంచాడు. ఏ విధము చేతనైనా ఎట్టికేలకు ఒక్క ఆత్మనైనా ప్రభు కొరకు నిలవబెట్టాలని దైవ సేవకులను అనేక మందిని ప్రాంతానికి నడిపించి మన ప్రాంతం కొరకు దైవ సేవకులు ఇక్కడ నిలవబడి ప్రార్థన చేస్తే ఒక్క కార్యమైనా సరే ఒక్క ఆత్మైన ప్రభువుని తెలుసుకుంటారేమో. ఒక చిన్న ఆశ, ఒక చిన్న ఆశ. ఎందుకు ఇట్లా సభలు ఏర్పాటు చేస్తున్నాను, ఎందుకు ఇవన్నీ అని అంటే, నేను చాలామంది జీవిత చరిత్రలు నేను విన్నాను, చదివాను. వారందరూ ఎలా మార్చబడ్డారు, వారందరి జీవితాలు మార్చబడ్డానికి గల కారణాలు ఏంటి అంటే, ఇలాగనే దైవ సేవకులు నిలవబడి దేవుని మాటలు అందిస్తూ ఉంటే, ఇలాగనే మీలాగనే భోజనం తిందామని వెనకాల కూర్చొని ఆహారము కడుపు నింపుకోవడం కోసం ఒక పూటైనా ఇక్కడ ఆహారం దొరుకుతుందేమో, ఇక్కడ సభలు జరుగుతున్నాయి, ఏ ప్రార్థన జరుగుతున్నాయి అని చెప్పి ఆహారము కోసం వచ్చి పట్టబడి ఈరోజు లక్షల మందికి దీవెనకరంగా మార్చబడిన వారు ఉన్నారు. Praise the lord, హల్లెలూయా. మనందరికీ తెలుసు ప్రవీణ్ పాస్టర్ గారు బెల్లంపల్లి, ఇలాంటి సభలలోనే అలాగనే చివరి కూర్చొని దైవ సేవకులు మాట్లాడుతుంటే పట్టబడి ఈరోజు లక్షల మందికి దీవెనకరంగా మార్చబడ్డారు. ఇలాగనే ఒక దైవజనుడు మాట్లాడుతూ ఉంటే పాల్సినన్నని తూర్పుగోదావరి జిల్లాలో ఉంటారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, 7 సార్లు ఆయన 10th class fail అయ్యాడు. 7 సార్లు. ఆ దైవజనుడు ఈరోజు అనేక మందికి దీవెనకరంగా మార్చబడ్డాడు. కారణం, ఇలాంటి సభలో ఇలాగనే దైవజనుడు మాట్లాడుతూ ఉంటే నా జీవితం ఎందుకు వెనకాల కూర్చొని అనుకుంటూ ఉన్నాడు, నా జీవితం ఎందుకు, 7 సార్లు నేను ఫెయిల్ అయ్యాను, నా అనారోగ్య సమస్య ద్వారా నేను క్షీణించిపోతున్నారు, కన్న తల్లిదండ్రులే నన్ను కన్న తల్లిదండ్రులే వదిలేశారు, చుట్టూ ఉన్నటువంటి సమాజము వీడు ఒక మెంటలోడు, వీడు ఒక సైకో. మీరు వచ్చే నెలలో ఆయన సాక్ష్యాన్ని వినబోతూ ఉన్నారు. వచ్చే నెలలో ఆ దైవజనుడు ఈ ప్రాంతానికి రాబోతూ ఉన్నారు. ఆ దైవజనుడు చెప్తూ ఉన్నాడు, నేను విన్నాను, ఆయన సాక్ష్యాన్ని విని నేను కన్నీళ్ళు పెట్టుకున్నాను. ఆ దైవజనుడు అక్కడ ఉన్నటువంటి ఆ చిన్నతనంలో అతను చూసి, ఇతడు ఒక సైకో, ఇతను మనుషుల మధ్యలో ఉంచొద్దు, అన్నటువంటి ఆ వ్యక్తిని ఇట్లాంటి సభలోనే దైవజనులు మాట్లాడుతుంటే తన హృదయం మార్చబడింది, ప్రభు కొరకు నిలబడ్డాడు. అతను ఎవ్వరికి అప్పుడేమో అందరిని అతను చూస్తే అసహించుకున్నారు. అటువంటి దైవజనుడు ఈ రోజున ముఖ్యమంత్రులతో, ప్రధానమంత్రులతో, ఎమ్మెల్యేలు, మంత్రులతో ఇంచుమించుగా 42 అవార్డులు పొందాడంట. 10th class 7 సంవత్సరాలు 7 సార్లు ఫెయిల్ అయినటువంటి వ్యక్తి ఈరోజు అనేక మందికి దీవెనకరంగా మార్చబడ్డారు. మనకు ఇప్పుడు వచ్చేటువంటి టెక్స్ట్ బుక్ల్లో ఆయన రాసేటువంటి తెలుగులో ఉంటాయంట ఆయన రాసేవి. అటువంటి వారు ఇట్లాంటి సభలోనే మాట్లాడుతుంటేనే మార్చబడ్డారు. నా ఆశ కూడా అదే, ఎవరైనా ఒక్క మాట చేతనైనా ఒక్క హృదయమైనా ప్రభు కొరకు నిలబడుతుందేమో, ఒక్కరైనా మార్చబడతారేమో నాకు ఆశ. అందుకే బహిరంగ సభలు ఏర్పాటు చేస్తే అందరూ వస్తారు, అందరూ వస్తారు. ఒక్కరైనా మార్చబడితే నా దేవునికి మహిమ. Praise the lord, హల్లెలూయా. అలాగే ఈ ప్రాంతంలో ఈ సభలు ఈ విధంగా జరగడానికి తల్లులు ఎంతోమంది ప్రార్థించారు, సహకరించారు. వారందరికీ నిండు హృదయపూర్వకముగా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే మరి ముఖ్యంగా నేను ప్రాముఖ్యంగా చెప్పదలిసింది, ఈ కింద కూర్చున్నటువంటి చిన్న బిడ్డలు నాకు ఎంతగానో సహకరించారు పనిలో. ఒక్కరినే ఉన్నప్పుడు చిన్న బిడ్డలందరూ కూడా చక్కగా వెను వెంటే ఉంటూ ప్రార్థనలు చేస్తూ చెప్పినప్పుడల్లా వస్తూ నాకు ఎంతగానో సహకరించారు. నిజంగా చెప్తున్నానమ్మా, వీరిని కనినటువంటి తల్లిదండ్రులు వారిని చూసినప్పుడు తర్వాత మిమ్మల్ని బట్టి అనేకులు, అమ్మ మీరు పలానా మనవణ్ణి పలానా కుమారుని కన్నందుకు మీరు ధన్యులు అని పిలువబడతారు రాబోతున్నటువంటి దినాల్లో. Praise the lord, హల్లెలూయా. రాబోతున్న దినాలు ఆ మాట మీరు వింటారు. అలాగే ఇంకా చక్కగా చాలామంది తల్లులు ఈ రోజున చాలామంది ఈ ప్రాంతంలో సభలు జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది వారి హృదయపూర్వకంగా అయా ఈ పరిచర్యలో మా వంతుగా మేము కూడా ఒక హస్తం ఉండాలని అందరూ చాలామంది నాకు సహకరించినటువంటి ప్రతి వారు కూడా ఎటువంటి వారంటే వారిని చూస్తే నాకు చాలా ఇటువంటి వారిని కూడా దేవుడు ప్రేరేపిస్తాడా అనిపించింది. వారి కుటుంబమే పోషించబడడం చాలా కష్టంగా ఉంటుంది, వారి ఇబ్బందులు పడుతూ ఉంటారు, వారికి వచ్చేటువంటి ఆ పింఛను ద్వారా వారు నడిపించబడుతూ ఉంటారు. అటువంటి వారు వచ్చి అయ్యా ఇదిగో ఈ పరిచర్యలో ఈ సేవలో మా వంతుగా అని చెప్పేసి సహకరిస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో. ప్రభా ఎటువంటి వారినయ్యలు లేపుతుంది.
వారిని బట్టి కూడా నేను ప్రభువుని స్తుతిస్తూ వారికి సహకరించిన వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మనందరి కొరకు భోజనాలు సిద్ధపడడానికి చాలామంది తల్లులు అలాగే యవనస్తులు అందరూ కూడా చక్కగా వచ్చి వారు పరిచర్య చేశారు. వారిని బట్టి కూడా నేను స్తుతిస్తూ ఉన్నాను. వారిని కూడా రాబోతున్నటువంటి దినాలలో దేవుని పరిచర్య కొరకే వారిని ప్రత్యేకపరచునుగాక. ఆమేన్. పరోక్షంగా గాను వ్యక్తిగతంగా గాను ప్రార్థించిన వారిని, సహకరించిన వారిని, ప్రతి వారిని కూడా నా దేవుడు నిశ్చయముగా ఆయన కృప కలిగినటువంటి హస్తములతో ఆయన దీవించునుగాక. ఆమేన్. ఆమేన్. ఓకే, అందరం ఒకసారి లేచి నిలబడదాం.